ఈరోజు శనివారం. శనివారం ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అలాగా ఫుల్ వర్షం పడిందనమాట. సో ఎంత బాగుందో, కానీ ఫుల్ వేడిగా ఉంది. హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు సాటర్డే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. కొన్ని కొన్ని అన్ఫార్చునేట్ థింగ్స్ సాటర్డే రోజు జరుగుతున్నాయి ఈ మధ్యన. ఎందుకంటే నేను బయట ఫుడ్ తింటా మానేశాను మ్యాక్సిమం. సో ఇంట్లోనే వండుతున్నాను అనమాట. ఈరోజు అసలు వండుకోవద్దు అని అనుకున్నాము, కానీ వండాల్సి వచ్చింది. పొద్దున్న వర్షం పడింది, తర్వాత కొంచెం కొంచెమే క్లిప్పింగ్స్ తీశాను. అసలు ఈరోజు వీడియో షూట్ చేసే మూడ్ కూడా లేదు నాకు. కానీ సాయంత్రం వంట చేస్తున్నాను కదా, ఒకసారి మనోళ్ళకి కూడా చూపిద్దాము అని చెప్పి చేస్తున్నాను అనమాట. నిన్న గ్రాసరీస్ చూపించాను కదా నిన్నటి వీడియోలో. నాకు ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించిన కందిపప్పు అంటే భలే ఇష్టం, అంటే మంచిగా ఉడుకుతుంది. నేను స్టార్ బజార్లో తీసుకొని వచ్చిన కందిపప్పు అయితే అస్సలు ఉడకదు, చాలాసేపు విజిల్స్ రావాలి అది. కానీ ఈరోజు నేను మీకు ఇది లైవ్ ప్రూఫ్ అని కూడా అనుకోవచ్చు. ఫ్లిప్కార్ట్ నుంచి అయితే మంచిగా ఉడుకుతుంది. ఈరోజు మామిడికాయ పప్పుచారు కాస్తున్నాను మళ్ళీ. ఈరోజు Saturday, no non veg, no egg, nothing. So egg కూడా తినకూడదని డిసైడ్ అయ్యా. కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల మంగళవారం అలాగే శనివారం ఈ రెండు రోజులు అసలు నాన్ వెజ్ జోలికే వెళ్ళను నేను. ఫస్ట్ అయితే అన్నం పెట్టేశాను, ఇప్పుడైతే పప్పు కడుగుతున్నాను. సో ఈరోజు మామిడికాయ పప్పుచారు కాస్తున్నా సాయంత్రం అప్పుడు. మామిడికాయలు ఎక్కడివి అని అంటే నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను కదా, మామిడికాయ ముక్కలు నిమ్మరసం ఇలా స్టోర్ చేశాను అని చెప్పి ఆ మామిడికాయలే వాడుతున్నాను అనమాట. మొన్న కూడా మేబీ మండే అనుకుంటా మామిడికాయ పప్పుచారు కాసాను, అదే మామిడికాయలతో ఇప్పుడు మళ్ళీ కాస్తున్నా. ఇంకా కమింగ్ వీక్స్, కొన్ని వీక్స్లో కార్తీక మాసం వచ్చేస్తుంది కదా, ఉసిరికాయలు కూడా ఇలాగే స్టోర్ చేసుకోవాలి, ఉసిరికాయ పప్పు ఇలాంటివి చెయ్యాలని డిసైడ్ అయ్యా. ఎందుకంటే నాకు ఇప్పుడిప్పుడే తెలిసింది ఎలా స్టోర్ చేసుకోవాలి మామిడికాయలు, నిమ్మకాయలు ఇలాంటివి. సో ఉసిరికాయల్ని కూడా అలాగే స్టోర్ చేసుకొని మంచిగా మనం జ్యూస్లో కానీ పప్పుల్లో కానీ వేసుకుంటే బాగుంటుంది. విటమిన్ సి కూడా ఉంటుంది కదా వాటిల్లో, అందుకని చెప్పి అలా అనుకుంటున్నాను. అయినా ఇంకా ప్లాస్టిక్, స్టీల్, సీమండి ఇలాంటివన్నీ తీసేద్దామని డిసైడ్ అయ్యాను. యాక్చువల్గా మొన్న శుక్రవారం నాడు వచ్చేటప్పుడు అనుకున్నాను, ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ప్రెస్టేజ్ షోరూమ్కి వెళ్ళి వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటారా చేసుకోరా, ఒకవేళ చేసుకుంటే నాకు కావాల్సిన కుక్కర్స్ అక్కడ ఉన్నాయా లేదా ఇవన్నీ చూసుకొని వద్దామని అనుకున్నా. కానీ అన్ఫార్చునేట్గా ఫుల్ వర్షం పడింది. ఇంకా డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాను అనమాట. నిన్న వెళ్దాం అనుకున్నా శనివారం నాడు, ఫుల్గా పడుకున్నా మధ్యాహ్నం అప్పుడు. ఇంకా సాయంత్రం లేచాక పువ్వులు తీసుకొని వచ్చి మళ్ళీ వంట చేస్తున్నా. ఇంక ఇలా లేట్ అయిపోయింది. ఇంకా ఆదివారం ఈరోజు చూశాను, వాళ్ళ website opens on Monday ten o'clock eleven o'clock అలా ఉంది. ఓ ఈరోజు వాళ్ళకు కూడా సెలవు అని అనుకొని ఇంకా గమ్మునున్నాను అనమాట. ఈరోజు ఉండుంటే కనుక మధ్యాహ్నం నుంచి వెళ్ళుదును. ఇంకొకటి ఏంటంటే మనకి ఫ్రై ప్యాన్స్, పాలు కాసే గిన్నెలు ఇలా ఉన్నాయి కదా అలూమినియంలో, ఇవి కూడా మార్చేసి స్టీల్వి కొందాం. పాల కుక్కరు, పెరుగు తోడు పెట్టుకోవడానికి ఇలాంటివన్నీ స్టీలు కొందామని డిసైడ్ అయ్యాను. ఇంకా అవి ఎక్కడ ఎక్స్చేంజ్ చేస్తారో నాకు కూడా తెలీదు, ఎస్పెషల్లీ హైదరాబాద్లో. జనరల్ బజార్లో చేస్తారేమో అని నేను అనుకుంటున్నా, కానీ జనరల్ బజార్ తక్కువ దూరం ఏం కాదు, కొంచెం వెళ్ళాలి, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుందిలేండి. వెళ్ళాలి, వెళ్ళాలంటే కొంచెం రెడీ అవ్వాలి. నాకు ఇప్పుడు అంత ఓపిక లేదు. మోస్ట్లీ అందరినీ కనుక్కుని వెళ్తాను అని అనుకుంటున్నా. మామిడికాయ పప్పుచారు చేస్తున్నా కదా, కొంచెం పుల్లగా, కొంచెం కారంగా, కొంచెం ఉప్పు. బేసిక్గా ఉప్పు కారాలు మ్యాక్సిమం తినము, సో కొంచెం కొంచెమే అన్నీ వేసి పప్పుచారు చేస్తున్నాను అనమాట. చిమ్నీ వేస్తున్నాను. చాలా వేడిగా ఉంది, అసలు మామూలు వేడి లేదు, ఎందుకో తెలియదు కానీ ఈ మధ్యన మళ్ళీ ఫుల్ వేడిగా ఉంది. ఏసీ ఆన్ చేసుకోవాల్సి వస్తుంది, అంత వేడి అనమాట హైదరాబాద్లో. ఊరుల్లో ఇంకెలా ఉండి ఉంటుందో బాబోయ్, ఏంటో అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి లాగా అనిపిస్తుంది నాకైతే. నేను అందులో కారము పసుపు వేసాను కదా, ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అలాగే కొంచెం నెయ్యి కూడా వేసాను. మొన్న ఒక వీడియోలో చూశానండి, ఒక ఆవిడ నూనె వేశారు. నూనె ఎందుకులే నెయ్యి వేద్దామని చెప్పి నేను నెయ్యి వేసాను అనమాట. నా ఫీలింగ్ ఏంటి, నా ఒపీనియన్లో నూనె కంటే నెయ్యే బెస్ట్ అని నా ఒపీనియన్. వీరమాచినేని గారి డైట్లో మనము ఏది చేసినా నెయ్యితోనే చెయ్యాలి, నెయ్యి పాలమీగడ ఈ రెండిట్లతోనే చేసుకోమని చెప్తారు ఆయన. సో నేను అది కొంచెం ఎక్కువ అప్పటి నుంచి నేను నూనె కంటే నెయ్యే మంచిగా ఉంటుంది, కొలెస్ట్రాల్ వైజ్ కూడా నూనె ఎక్కువ కొలెస్ట్రాల్ ఉంటుందంట, నేతిలో తక్కువ ఉంటుంది అనేసి అన్నారు. నెయ్యే మంచిది, మోరోవర్ మన ఇంట్లో మనం చేసుకుంటాము. నేనైతే నెయ్యి నేను ఇంట్లోనే చేస్తానన్నమాట. సో అందుకని చెప్పి నెయ్యి ఎక్కువే వాడతాను నేను. ఎప్పుడు ఎప్పుడు ఉండేది మా ఇంట్లో మూడే మూడు పదార్థాలు, ఫస్ట్ పాలు, సెకండ్ పెరుగు, థర్డ్ నెయ్యి.
ఎంతమంది వచ్చినా వీటికైతే అసలు లేదు అనేదే ఉండదన్నమాట. ఈ మూడు కంపల్సరిగా ఉంటాయి. సో నెయ్యి అయితే వేస్తున్నాను. వేసి కొంచెం సేపు ఫస్ట్ సిమిల్లో పెట్టాను, కొంచెం మంచిగా ఉడుకుతుంది కదా అని చెప్పి. తర్వాత ఒక రెండు విజిల్స్ రానిచ్చాను అంతే అనమాట. పప్పు అయితే చాలా బాగా ఉడికింది. ఈ లోపల నేను ఒక పక్కన అన్నం పెట్టేశాను కదా, గిన్నెలు కూడా ఇందాక సర్దేశాను. కొన్ని కొన్ని ఏవైతే ఇంకా పోలేదు, వెనకాల నూనె డబ్బా చూశారు కదా, అది జిడ్డు పోలేదని చెప్పి పక్కన పెట్టాను. ఇంకా అది కూడా కడిగిపిచ్చేస్తాను రేపు. ఇంకా ఇది ఒక పక్కన ఉడుకుతుంది కదా, కొంచెం కొంచెం తడి తడిగా అయింది నీళ్ళ చుక్కలు. ఇంకో మన క్లీనింగ్ పార్ట్ వచ్చింది ఇందులోకి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది కదా అనే ఫీలింగ్ అనమాట నాకు. క్లీన్ చేసేస్తున్నాను. ఈ సింక్లో ఒక డబ్బా ఉంది కదా, ఆ డబ్బాలో ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఇవన్నీ పెట్టాను అనమాట. అవి తీసుకెళ్ళి బయట పెట్టేస్తాను. ఇక్కడ మనకి బాల్కనీ ఉంది కదా, అక్కడ పెట్టేస్తాను. ఇంకా ఎల్లుల్లిపాయలు నాకు చాలా ఇష్టమైన ఐటమ్ ఇది. ఎస్పెషల్లీ తాలింపుల్లో నువ్వు నెయ్యి తాలింపులో వెల్లుల్లిపాయలు భలే ఉంటాయి. ఇంక ఎల్లుల్లిపాయలు ఒలుస్తున్నాను అనమాట. అవి తొక్కలు లేకుండా వేస్తేనే బాగుంటుంది కదా, నాకైతే అదే ఇష్టము. అందుకని చెప్పి నీట్గా ట్రిమ్ చేసేస్తాను తొక్కలు లేకుండా దాన్ని. ఇంకా తొక్కలు లేకుండా తీసేసి వెల్లుల్లిపాయని మంచిగా మెత్తగా చేసేసాను అనమాట. ఇప్పుడైతే తాలింపు వేస్తున్నాను. మా చిన్న పొయ్యి గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఏంటో నన్ను నాకైతే చుక్కలు చూపిస్తుంది ఇది, ఎందుకు వెలుగుతులేదో కూడా తెలియదు. ఇది ఒకసారి చూపించాలి, వాళ్ళని పిలవాలి హెచ్పి వాళ్ళని అంటే eight hundred service charge, service charge plus eight hundred plus G S T, అక్కడ ఒక వెయ్యి రూపాయలు ఎగిరిపోతాయి. అందుకని చెప్పేసి ఆగుతున్నాను అనమాట. చాలా నుంచి పని చేయట్లేదులేండి ఇది. ఇంకా నేతితో తాలింపేస్తున్నాను అనమాట. నాకు ఆవాలంటే చాలా ఇష్టము, అందుకని చెప్పి ఎక్కువ ఆవాలు వేసేస్తాను నేను. ఆవాలు కూడా మంచిగా ఫ్రై అయితే భలే ఉంటుంది తినటానికి. కొంచెమే జీలకర్ర వేస్తాను, నాకు జీలకర్ర అంటే అస్సలు ఇష్టం ఉండదు. కొంచెం మెంతులు కూడా వేసాను. యాక్చువల్గా మెంతు పొడి చేద్దామని అనుకుంటున్నా కానీ ఏంటో నాకు గుర్తుండట్లేదు. సో అందుకని చెప్పి కొంచెం మెంతులు వేసాను అనమాట. ఏదైతే కచ్చా పచ్చాగా దంచానో ఎల్లుల్లిపాయలు అవి కూడా వేసేసాను. మంచి స్మెల్ వస్తుంది నిజం చెప్పాలంటే, ఫీల్ అవుతుంది ఇప్పుడు కూడా నాకు నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఎల్లుల్లిపాయలు కూడా వేసేసి మంచిగా ఫ్రై చేశాను. ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసాను. ఎక్కువ కారం తినమని చెప్పాను కదా, రెండు మూడు వేసాను అంతే అనమాట. అలాగే ఒక కొన్ని కరివేపాకులు వేసాను. యాక్చువల్గా నేను ఎప్పుడు అనుకుంటాను ఫ్రై చేసినప్పుడు ఎస్పెషల్లీ పప్పు పప్పుచారు ఇలాంటి వాటిల్లో ఇంగువ వేద్దామని అనుకుంటా, ఈరోజు కూడా ఇంగువ మర్చిపోయానండి, మొన్న కూడా ఇంగువ మర్చిపోయాను. వేసేసాక తాలింపు మొత్తం పప్పులో వేసేసిన తర్వాత గుర్తొచ్చింది నాకు, అయ్యో ఇంగువ వేయలేదు. ఇంగువ వేస్తే ఆ స్మెల్ భలే ఉంటుంది. పప్పు చూడండి ఎంత బాగా ఉడికిందో, చాలా బాగా ఉడికింది, మెత్తగా అయిపోయింది అనమాట. గట్టిగా ఉంది కదా పప్పుచారు అని అన్నాను కదా, అందుకనే ఫస్ట్ అయితే పప్పుని కొంచెం మెదిపేసి అందులో ఒక గ్లాసు నీళ్ళు పోసాను అనమాట. కొంచెం పలుచగా ఉంటుంది కదా అని చెప్పి నేను పింక్ సాల్ట్ తెప్పించాను కదా, పింక్ సాల్ట్ వాడలేదు ఈరోజు. వైట్ సాల్ట్ ప్యాకెట్ ఆల్రెడీ ఇప్పి పెట్టాను. వన్ రూపీ ప్యాకెట్స్ వచ్చినాయి కదా ఉప్పు ప్యాకెట్లు, అవి ఓపెన్ చేశాను అనమాట ఒకటి. సో అది వేసాను అనమాట ఈ రోజుకి. ఇంగో ఒక గ్లాస్ నీళ్ళు పోసి మళ్ళీ పొయ్యి మీద పెట్టాను అనమాట. ఇది కొంచెం మరిగిన తర్వాత తాలింపు ఆల్రెడీ వేసేసాను నేను. పప్పు ఉడికేటప్పటికే నేను తాలింపు చిన్న పొయ్యి కదా మనది, చిన్న అంటే మంట చిన్నగా వస్తుంది కదా, అందుకని చెప్పి ఆల్రెడీ తాలింపు కూడా ఒక పక్కన ఏం చెప్పాలా వేయిస్తున్నాను అనమాట. ఇంగో మంచిగా ఉడికిపోయింది ఇది. ఇప్పుడు తాలింపు వేసేస్తాను. ఈ తాలింపు వేస్తే కూడా మంచి స్మెల్ వస్తుంది కదా, ఎంత బాగుంటుందో <laughs> నాకు చూస్తుంటే అయ్యో ఇంకా తినాలనిపిస్తుంది నాకు. మనమంట మనిషి ఓన్లీ తిండి దగ్గర మట్టికే చాలు అని చెప్తారంట. డబ్బులు అవి ఎంత ఇచ్చినా సరిపోవంట, తిండి మట్టికి కడుపు నిండిపోయిందంటే చాలు అని చెప్తారంట. ఇందులో టెంక కూడా వేసాను చూసారా. ఇంకా వంట అయిపోయింది. ఉర్లీలు ఖాళీగా ఉన్నాయి. ఈరోజు క్లీన్ చేసేసాను, డీప్ క్లీనింగ్. ఇంక శనివారం నాడు క్లీన్ చేసేస్తే ఇంకా ఆదివారం నాడు మనకు పని ఏమి ఉండదన్నమాట. అందుకని ఆదివారం ఫుల్ పడుకుందామని డిసైడ్ అయ్యి శనివారం అన్ని పనులు చేసేసాను. ఇంకో ఉర్లీస్ కూడా వేసేస్తున్నాను. వైట్ చామంతులు, ఎల్లో కలర్ గులాబీలు ఇవి తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా ఉర్లీలు ఫిల్ చేసేసి ఎక్కడెక్కడ పెట్టేస్తున్నాను అనమాట ఉర్లీలు. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. బేసిక్గా నేను వంట చేసేటప్పుడే మ్యాక్సిమం తుడిసేసాను కదా స్టవ్ని, అలాగా ఇంకా వంట చేసిన తర్వాత కూడా జస్ట్ ఒకసారి మళ్ళీ తుడిచేసాను అనమాట. నీట్గా ఉంది మనకి. ఇంకేంది, నాకైతే నీట్గా లేదు, పొద్దున్నే లేవాలి, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవాలి, ఇలాంటి ఆలోచనలు ఏమీ ఉండవు అనమాట. ఎందుకంటే ఎప్పటికప్పుడు నీట్గానే ఉంటుంది కాబట్టి నాకు అంత హడావిడి కూడా ఏమీ ఉండదు పొద్దున్నప్పుడు కానీ సాయంత్రం అప్పుడు కానీ. ఇంకా ఉర్లీలు ఎక్కడే అక్కడ పెట్టేసిన తర్వాత ఒక్కసారి కౌంటర్ టాప్ చూపిస్తాను చూడండి, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నీట్గానే ఉంది కదా. ఇదేనండి వాళ్ళ వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకొక వీడియోతో కలుస్తానే.